అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడమైనట్టు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నీ కాపుదలలో భద్రంగా కాపాడి క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి చేర్చిన దేవా నీకు వందనములు. మా పనులన్నీ కూడా మేము జయప్రదముగా ముగించుకోగలిగాము. మా ప్రభా, మేము ఎక్కడ తిరిగినానో మీరు మాకు క్షేమమును భద్రతనిచ్చారు. పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చి చేరుకున్నారు. దేవా నీకు వందనములు. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం మీరు ఇచ్చినందుకు వందనములు. ఏ ఇంట్లో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, కలతలు మనస్పర్ధలతో ఉన్నారో ఆ ఇంట్లో తప్పకుండా మీరు నీ యొక్క సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మేము కుటుంబంగా చేరి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మధ్యన మీరున్నందుకు నీకు వందనములు. ఈ దినము మమ్మల్ని మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తంలో మీరు మమ్మల్ని జయప్రదంగా నడిపించారు. మరి మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. రాత్రి వేళలో తండ్రి మేము మా హృదయములను పరిశోధించుకొని మేము ఏ ఏ తప్పులు చేశామో వాటినన్నిటిని బట్టి నీ సన్నిధిలో మేము నిన్ను క్షమాపణలు వేడుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, దినము ధ్యానం నిమిత్తము మీరు ఇచ్చిన వాక్యము 119వ కీర్తన 52వ కీర్తన. యెహోవా, పూర్వకాలం నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకం చేసుకొని నేను ఓదార్పు నొంది తిని అని మా రాస్తున్నటువంటి కీర్తనాకారుడు రాస్తున్నటువంటి వాక్యమును మేము కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభా, నీవు నీ యొక్క ఆజ్ఞలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ న్యాయ విధులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి దావీదు రాసిన కీర్తన 19వ కీర్తనలో న్యాయ విధులను గురించి అతడు ఒక చక్కటి మాట అంటున్నాడు. అతడు అంటున్నటువంటి మాట, నీ న్యాయ విధులు, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. ఈ మాటలు ఎంత అద్భుతంగా మరి అతడు రాస్తున్నాడు. అవును ప్రభా, నీ న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. మేము వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. కీర్తనాకారుడు తమ పూర్వీకులు చెప్పినటువంటి మాటలను, దేవుని యొక్క న్యాయ విధులను గురించి వారు చెప్పినటువంటి సంగతులను మరి విని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంతేకాకుండా ధర్మశాస్త్రమును చక్కగా ధ్యానించిన వాడుగా అతడు దేవుని యొక్క న్యాయ విధులను గురించి ప్రభా నీ సన్నిధిలో మాట్లాడుతూ ఉన్నాడు. మా ప్రభా, అతడు ఎంతో ఓదార్పు పొందుతున్నట్లుగా రాస్తున్నాడు. అవును ప్రభా, నీ న్యాయ విధులను మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు అవి సత్యమైనవి, అవి న్యాయమైనవి అని మేము గ్రహించినప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తాము. అవి నీ యొక్క నీతిని బయలుపరుస్తున్నాయి ప్రభా. వాటిని బట్టి మరి ఆ కీర్తనకారుడు ఓదార్పు నొందుతున్నాడు అని రాయబడి ఉన్నది. మా తండ్రి, మరి నీ యొక్క పాత నిబంధన కాలంలోనైనా మా పూర్వీకుల జీవితంలోనైనా మరి అనేక సంగతులను మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు నువ్వు చెప్పిన గొప్ప అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను, నీవు చేసినటువంటి సూచక క్రియలను, నీవు చేసిన స్వస్థత కార్యాలను, వీటన్నిటిని కూడా చూసినప్పుడు మాకు ఎంతో సంతోషము. వాటిని బట్టి మేము ఓదార్పు పొందుతాము. ఎందుకంటే ఇప్పుడు మేము ఏ పరిస్థితులలో ఉన్నామో ఆ పరిస్థితులలో మీరు మాకు తోడుగా ఉంటారు, మీరు మాకు ఓదార్పునిస్తారు, మీరు మాకు ప్రోత్సాహం ఇస్తారు, మీరు మాకు తోడుగా ఉంటారు. మిమ్మల్ని నీ యొక్క న్యాయ విధులను బట్టి మేము నెమ్మదిని పొందుకుంటాము, నిరీక్షణను పొందుకుంటాము. నువ్వు తప్పకుండా న్యాయం జరిగిస్తావని, నీవు తప్పకుండా మా జీవితాలలో అద్భుతాలు చేస్తావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీ న్యాయ విధులు మాకు నిరంతరము నిరీక్షణను కలుగజేస్తున్నాయి. నీవు మమ్మలను నడిపించే దేవుడవు మా ప్రభా. మరి పాత నిబంధన కాలంలో మా పితరులను ఏ విధంగా మీరు నడిపించారు, మరి నూతన నిబంధనలో ఏ విధంగా నడిపించారు, మరి మా పూర్వీకులను, మా తల్లిదండ్రులను, మాకు కావలసినటువంటి వారిని అందరినీ కూడా మీరు ఏ విధంగా నడిపించారో అదే విధంగా మీరు ఎప్పటికీ కూడా నడిపిస్తారు, ఎల్లప్పుడూ నడిపిస్తారు. మాకు ఆ గొప్ప నిరీక్షణ ఉన్నది. ఎందుకంటే గతంలో చేసిన దేవుడు నీవు ఎల్లప్పుడూ నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు. కాబట్టి మాకు ఆ నిరీక్షణ ఎల్లప్పుడూ ఉంటుంది. మేము ఎల్లప్పుడూ ఆ నిరీక్షణతో జీవించగలుగుతాము. మా తండ్రి, నీ యొక్క నమ్మకత్వాన్ని మేము చూస్తూ ఉన్నాము. నీ మార్పునందని నీ యొక్క నీతివంతమైనటువంటి జీవితమును జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రభా, మా పట్ల నువ్వెంత నమ్మకస్తుడవో దానిని జ్ఞాపకం చేసుకుని మేము ఓదార్పు పొందుతూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో నాయన ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా తండ్రి, మీరు మాకు కావాల్సిన ఓదార్పును అనుగ్రహించండి. మరి అదేవిధంగా ప్రభా, మరి మేము కూడా మా నెక్స్ట్ తరానికి మేము చూపించాలి, చెప్పాలి. మీరు మా జీవితాలలో చేసిన అనేకమైన అద్భుత కార్యాలను గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆ యొక్క బాధ్యత మా పైన ఉండగా మేము దాన్ని చక్కగా నిర్వర్తించడానికి కూడా మీరే మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి మేము నిద్రించడానికి ముందుగా తండ్రి, మేము కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేస్తుంటుండగా మీరు మా ప్రార్థనలు తప్పకుండా ఆలకిస్తారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి మరి అనేక స్థలాలలో ఈ దినం thanks giving అనే ఒక చక్కటి పండుగ వాతావరణంలో ఉన్నారు. మా ప్రభా, ఎంతోమంది కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తున్నారు. అవును తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి కీర్తనాకారుడు 56వ కీర్తనలో చెప్తున్నట్లుగా దావీదు దేవునికి చెప్తున్నాడు, నా కన్నీళ్లు, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ యొక్క బుడ్డిలో భద్రపరచబడి ఉన్నాయి, అవి నీ కవిలలో కనబడును కదా అని రాయబడింది. అవును ప్రభా, నీవైతే ఎంతో చక్కగా మా కొరకు మా యొక్క కష్టాలను, మా సంచారములను, మా దుఃఖాలను, మా బాధలను, మా కన్నీళ్లను అన్నీ మీరు లెక్క పెట్టుకుంటూ అవన్నీ కూడా మరి స్టోర్ చేసుకుంటున్నారు. అయితే తండ్రి, మరి ఎంత గొప్ప దేవుడు, మాకు తగిన కాలంలో మీరు సహాయం చేస్తారని మేము ఎంతగానో విశ్వాసంతో నీ కొరకు ఎదురు చూస్తుండగా మా ప్రభా, మా జీవితాలలో మేము కూడా నాయన నీవు చేసిన ఉపకారములన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి, ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సర కాలంలో మీరు మాకు చేసిన ప్రతి మేలును, అదేవిధంగా మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మా జీవితాలలో మీరు చేసిన మేలులను, మా పితరులను బట్టి మీరు చేసినటువంటి మేలులను ప్రతిదీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, మా కుటుంబంలో మీరు ఇచ్చిన సంతోషమును, సమాధానమును బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఎవరైతే వృద్ధులుగా ఉన్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, వారికి అందరికీ కూడా మంచి కాపుదలను, భద్రతను, ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొంచున్నాము. చిన్న బిడ్డను దీవించండి. వారందరూ కూడా నీ దయ ఎందును, మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గంలో పెరగడానికి సహాయం చేయండి. నీ మార్గంలో పెరగాలి తండ్రి. ప్రతి ఒక్కరిని ఆ విధంగా పెంచడానికి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము ఎవరెవరైతే క్రొత్తగా ఉద్యోగాలు పొందుకున్నారో, ఎవరెవరైతే వివాహ సంబంధాలు కుదిరినాయో, మరి కన్సీవ్ అయినటువంటి వార్తలు ఎంతమంది విన్నారో, మరి బిజినెస్లో చక్కటి అభివృద్ధిని పొందుతున్నటువంటి వార్తలు వింటున్నారో వారందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, వారందరూ కూడా కృతజ్ఞతాస్తుతులతో నీ సన్నిధికి వస్తుంటుండగా వారందరి కృతజ్ఞతలు మీరు అనుగ్రహించమని మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన కృతజ్ఞత పూర్వకమైన జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభానైనా ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్షేమకరమైనటువంటి ప్రసవం పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండినట్లుగా, చక్కటి ట్రీట్మెంట్ దొరికి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. హాస్పిటల్స్లో ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి ఎంతోమంది వెంటిలేటర్లపై ఉన్నారు, ఎంతోమంది ఐసీయూలలో ఉన్నారు. ప్రభా, మీరే కృప చూపించి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరిచే దేవుడు నీవేనాయన. ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది ప్రభా. మరి ఎన్నో ఎన్నో ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది నాయన, కృప చూపించండి. ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరే కృప చూపించి వారందరి పట్ల మీ యొక్క సహాయం అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నప్పుడు వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. నీ కాపుదలను వారికి అనుగ్రహించండి, జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి, అదేవిధంగా ఎంతోమంది రాత్రులు డ్యూటీలు చేస్తున్నారు, సైనికులు, రక్షణ శాఖలో పనిచేసేవారు, వారిని అందరినీ కూడా మీరు దీవించి వారికి కూడా అప్రమత్తత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే మరి కృంగిన స్థితిలో ఉన్నారో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో అనేకమైన అన్యాయాలకు గురైనటువంటి వారు, మరి ఎంతో కష్టంలో శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, ఉద్యోగ పరిస్థితులలో అవమానాలకు గురవుతున్నటువంటి వారు, అణచివేతకు గురవుతున్నటువంటి వారు, వీరందరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీరు సమస్తమును కూడా బాగు చేసి ప్రతి పరిస్థితిని కూడా సరిచేయగలిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరి ఎదుట అనేక మార్గములను తెరవండి. అధికారులకు మంచి మనసు అనుగ్రహించండి మా ప్రభానైనా. మరి కొలీగ్స్ అందరూ కూడా చక్కగా ఉండినట్లుగా మరి సంతోషకరమైన వాతావరణము ప్రతి ఉద్యోగ జీవితంలో కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అన్యాయానికి గురైన వారికి మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడి న్యాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల బాధ నుంచి ప్రతి ఒక్కరికి విడుదల యేసునామములో కలుగునుగాక. మా తండ్రి, మరి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారు తమ అప్పుల నుంచి విడుదల పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే నిద్రలేమికి గురై ఉంటున్నారో వారందరినీ కూడా దీవించండి. వారికి వారి హృదయంలో ఉన్నటువంటి బాధ, వేదన ఏదైతే ఉందో తండ్రి, దేనివల్ల వారు ఏ ప్రెషర్స్ వల్ల వారు నిద్ర పట్టక బాధపడుతున్నారో మరి ప్రభా వాటిని అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. హృదయంలో సంతోషకరమైన ఆత్మను నింపండి. మరి ముఖ్యంగా ప్రభా, మరి కోపము, ద్వేషం ఉన్నట్లయితే దాన్ని అంతటిని కూడా తొలగించి మంచి నిద్రను, వారికి ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. ముఖ్యంగా వారు నీ యందు భయభక్తులు కలిగి నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయమని, నెమ్మది అయిన నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానంలోకి చేర్చండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము.
ప్రభా, మరి మమ్మల్ని అందరినీ కూడా ఈ దినమంతా ఎంత జయప్రదంగా కాపాడినావు ప్రభా, అందుని బట్టి నీకు వందనములు. రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ కూడా సిద్ధపరచుకొని ఉన్నాము. రేపటి దినమున తప్పకుండా మేమంతా జయప్రదంగా మా పనులు చేయడానికి మీరే మాకు కృప చూపిస్తారు, మాకు కావాల్సిన జ్ఞానం ఇస్తారు. కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నిద్రించక ముందు తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా తండ్రి, మా చుట్టూ నీ పరిశుద్ధ దూతలు ఉన్నారు. మాకు ఏ తెగులు మా గుడారం సమీపించదు. మాకు రాత్రుల్లో కలిగే భయాలు ఏమీ ఉండవు. వాటినన్నిటి నుంచి మీరు తప్పిస్తారు. కాబట్టి మేము ఎంతగానో నిర్భయంగా నెమ్మదిగా పండుకొని నిద్రపోతాం నాయన. నీ వాక్యంను ధ్యానించుకుంటూ మేము పడుకునేలాగా సహాయం చేయండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృపను అనుగ్రహించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.